Hi friends, welcome to Palleturi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నామండి. మేమైతే kalki మూవీకి అయితే వచ్చినాము. టికెట్స్ అయితే ఏ థియేటర్ లేవు ఫ్రెండ్స్. అసలు ఇంత ఘోరం ఉంటుంది అనేసి అయితే అనుకోలేదు. ఈవినింగ్ సిక్స్కి మూవీ అయితే మా సీన్ అయితే ఫోర్కే తీసుకొచ్చిండు. ఇంట్లో పని కూడా సరిగ్గా చేసుకొని ఇవ్వలేదు. ఎందుకంటే మా సీన్కి అయితే సినిమాలు అంటే అంత పిచ్చి, ఎక్కువ ఇష్టము. ఏ మూవీ వచ్చినా కూడా చూడాలి అనేసి అయితే ఆయన కూడా కాదు మమ్మల్ని కూడా తీసుకొని పోతాడు. ఖచ్చితంగా చూస్తాము ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇగో నా శారీ అయితే ఇనిగింది. అసలు ఎట్లా ఇనిగిందో అర్థం కాలేదు. ఆ టీ తాగడానికైతే ఒక దగ్గర ఆగినాము, గీతా భవన్ దగ్గర. అక్కడ చూసిన శారీ అయితే ఇనిగింది. అసలు ఎట్లా ఇనిగిందో అసలు తెలియలేదు. ఆ చినిగిన శారీని అయితే కవర్ చేయలేక చచ్చిపోయినా. మళ్ళీ తీసుకు ఇంటికి పోయి అయితే శారీ చేంజ్ చేసుకుందాం అన్నా కూడా మా ఇల్లు అయితే దగ్గర అయితే లేదు, కొంచెం దూరం పోవాలి. మళ్ళీ సినిమాకైతే టైం అవుతుంది. ఇక్కడైతే టికెట్స్ లేవు, ఎట్లా అనేసి అయితే ఇక చూస్తూనే ఉన్నాము. దాన్ని అయితే కవర్ చేసుకుంటూనే ఉన్నా. ఫస్ట్ మమతా థియేటర్ పోయినాము, తర్వాత ప్రతిమకు పోయినాము. ఇదైతే వెంకటేశ్వర థియేటర్. ఎక్కడ టికెట్స్ అయితే లేవు అన్నారు. మా సీన్ అయితే ఎవరైనా ఇద్దరు చూద్దాం ఆగు అనేసి అయితే లాస్ట్ వరకు ఉన్నాడు. అదేవిధంగా ఆయన మాటనే కరెక్ట్ అయింది. ఏ ఇక పోదాంలే, మళ్ళీ నైట్ వద్దాం, నైట్ చూద్దాం అనేసి అయితే అనుకున్నాము. చూద్దాం టైం అయిపోయేదాకా అనేసి అయితే ఉన్నాము ఫ్రెండ్స్. టికెట్స్ అయితే దొరికినాయి. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అయితే ఇద్దరు రాలేదనేసి అయితే టూ టికెట్స్ అయితే ఉన్నాయి. ఇక మా చిన్నోనైతే మా మీదనే కూర్చోబెట్టుకున్నాము. లాస్ట్కి తెలిసింది ఆయన మాకు టికెట్స్ ఎందుకు ఇచ్చిండు అని. అవైతే డ్రెస్ సర్కిల్, బాల్కనీ టికెట్స్ లేవు, బాల్కనీకి పోదాం అనేసి అనుకున్నాము. డ్రెస్ సర్కిల్ కానీ కింద వచ్చినాయి సీట్స్ అయితే. ఇక కింద కూర్చున్నట్టు అయిపోయింది. ఒక టికెట్ అయితే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో. అసలు వేస్ట్ అనిపించింది, ఎందుకు తీసుకున్నాం అనిపించింది. ఇక మా scene అంటే ఆయన ఆయనకి ఇచ్చేద్దాంపా, మరీ బాగా కింద అయింది కదా అన్నాడు.
The creator స్వయం బ్రహ్మ చేసిన అస్త్రం అంటారు దీన్ని వాడినవాడు దేవుడినైనా ఓడించగలడు.
ఇక ఆల్రెడీ కూర్చున్నాక ఇప్పుడు మళ్ళీ ఏమి ఇద్దాం తీ, ఇక వద్దులే వదిలేసి చూద్దాము అనేసి అయితే ఇక చూసినాం ఫ్రెండ్స్.
అవును.
మూవీ అయితే మంచిగా ఉంది. ఫస్ట్ హాఫ్ అంత ఏం మంచిగా అనిపించలే, సెకండ్ హాఫ్ అయితే మంచిగా ఉంది. ఇక ఇక్కడైతే వీళ్ళైతే ఇంటర్వెల్కి అయితే స్నాక్స్ తీసుకొస్తా అనేసి అయితే వేరు, స్నాక్స్ తీసుకొస్తా అని వేరు ఫ్రెండ్స్. ఆ మూవీ అయితే పడ్డది. పడ్డ తర్వాతనైతే వచ్చిర్రు.
నిన్న రాత్రి నుంచి ఏ మనిషి ఏ మషిన్ ముట్టుకోలేకపోతున్నా.
అంతసేపటికి అంతసేపు వేరు, కానీ సెకండ్ హాఫ్ అయితే మూవీ మంచిగా అనిపించింది.
ఏదో జరుగుతుంది మానస్, మనం అలర్ట్గా ఉండాలి.
కూల్ డ్రింక్స్ తీసుకొస్తాడు ఎప్పుడైనా కూడా. కూల్ డ్రింక్స్ అయితే లేవట, ఎక్కువ మంది ఉన్నారు కదా, కూల్ డ్రింక్స్ కోసమే వెయిట్ చేసిర్రట.
అన్నింటికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉండే ఉంటుంది. ఇది మనకి తెలిసిన సైన్స్ కాదు మానస్.
అక్కడైతే కూల్ డ్రింక్స్ అయితే అయిపోయినాయట. లాస్ట్కి ఇచ్చేసరికి అవైతే కూల్ లేవట. ఇక థియేటర్లో అయితే ఎక్కువ కూల్ అయితే ఉండవు. ఇక్కడైతే ఫైటింగ్ చూసిర్రు కదా, ప్రభాస్ ఇంకా అమితాబ్ బచ్చన్ ఫైటింగ్ అయితే మంచిగా అనిపిస్తుంది. ఈ మూవీలో హైలైట్ అంటే అమితాబ్ బచ్చనే.
అమితాబ్ బచ్చనే పార్ట్ టూలో అయితే కమల్ హాసన్ అయితే ఉంటుంది. మూవీ అయితే మంచిగా ఉంది. లాస్ట్ క్లైమాక్స్ కోసమే మూవీ అయితే చూడొచ్చు. మూవీ అయితే చూసినాం ఫ్రెండ్స్. ఇక బయటికి వచ్చినాము. బయట చూసేసరికి అయితే ఇక వర్షం అయితే పడుతుంది చిన్న చిన్నగానైతే. మేమైతే కొంచెం దూరం పోవాలి కదా, ఇంటికి పోయే వరకు తడతాం అనేసి అయితే కాసేపు అయితే ఆగినాము. మా చిన్నోనికైతే మూవీ చూస్తేనైతే బొమ్మలు చూసినట్టుగా అనిపించింది అనేసి అయితే చెప్తాండు. కాసేపు అయితే అక్కడే ఉన్నాము. ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. అసలు ఎంత మంది ఉన్నారంటే థియేటర్ అయితే మొత్తం ఎక్కువ మంది ఉన్నారు. ఇక అందరు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు అయితే మేము ఉన్నాము, వర్షం పడుతుంది కదా అనేసి అయితే. ఇక మా చిన్నోడితో అయితే జోక్ చేస్తాడు మా సీన్ అయితే.
ఏమైందిరా టోనీ?
మా చిన్నోడైతే ఇంటర్వెల్ అనేది తిన్నాడు కదా ఫ్రెండ్స్, పాప్కార్న్ అవన్నీ తిన్నాడు. అయినా కూడా మళ్ళీ ఆకలి అవుతుంది అనేసి అయితే అంటాడు. మా సీన్ అంటాడు, నువ్వైతే తినడానికే అత్తవరా డాడీ, దేనికి రావు అనేసి అయితే అంటాడు. ఇక వర్షం అయితే కొంచెం అయితే చిన్న చిన్న చినుకులు పడుతుంది, తగ్గిపోయింది కదా అనేసి అయితే ఇక ఇప్పుడైతే ఇంటికి పోతాము. ఇంకా కొంచెం పని ఉంది బయట చేసుకునేది, అందుకనేసి అయితే తగ్గిన తర్వాత పోదాం అనేసి అయితే అనుకున్నాము. ఇక డీమార్ట్ పోదాం అన్నాడు. అప్పటికే టెన్ అయింది. టెన్ వరకు అయితే క్లోజ్ అయింది కదా డీమార్ట్ అయితే. చిన్నోనికి అయితే బ్యాగ్ ఇట్లా తీసుకోవాలి, ఇక క్లోజ్ అయింది కదా ఇప్పుడు వద్దు అనేసి అయితే అన్నాము. మా చిన్నోడైతే అంటాడు పోదాం అనేసి అయితే అంటాడు. ఇక ఇప్పుడేం పోదాము అనేసి అయితే పోలేదు. ఇక బయటికి రాగానే ఫ్రెండ్స్ మస్తు మంది ఉన్నారు. అక్కడ నుండి అయితే ఇగో చెప్పుల షాప్కి అయితే పోయినాము. మా చి మా సీన్ అయితే స్లిప్పర్స్ అయితే తీసుకున్నాడు, డైలీ వేర్ స్లిప్పర్స్ అయితే. మా చిన్నోడు చెప్తాండు, మమ్మీ ఏం మంచిగా లేవు మమ్మీ, అమ్మాయిల లాగా ఉన్నాయి మమ్మీ అని చెప్తాండు. వాడికైతే స్లిప్పర్స్ అయితే ఇక నేను వేసుకుంటా కదా డైలీ వేర్కు అలాంటివి అనేసి చెప్తాండు. నాకైతే నచ్చలే మమ్మీ, అవైతే వేరే తీసుకోమంటే తీసుకుంటలేడు పప్ప అని చెప్తాండు. ఇక అవైతే తీసుకున్నాడు. అక్కడ నుండి అయితే బయటకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇక మా చిన్నోడికైతే ఏదన్నా ఉంటే వాడికైతే నచ్చాలి. వీళ్ళిద్దరు అంతే, మా సీన్ అయినా అంతే, మా చిన్నోడైనా అంతే. మనకు నచ్చింది అయితే అస్సలే తీసుకోరు, వాళ్ళకి నచ్చింది అయితే తీసుకోవాలి. ఇక అక్కడ నుండి అయితే బయటకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో బయటనైతే ఫ్లాగ్ అయితే కనబడ్డది, మంచిగా అనిపించింది. ఇక మా చిన్నోడైతే వందే మాతరం అనేసి అయితే వాడుతాండు. మా సీన్కి అయితే చెప్పిన మంచిగా ఉంది అనేసి అయితే అనడుతోటే కాసేపు అయితే ఆపుదాం అనేసి అయితే ఇక అక్కడైతే ఆపిండు. ఎందుకో మనసు అయితే ప్రశాంతంగా అనిపించింది. ఆ జెండాను చూసినంతసేపు అయితే చిన్న చిన్నగా వర్షం పడుతుంది, ఆ వర్షంలో అయితే మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక అక్కడ నుండి అయితే వర్షం పడుతుంది కదా, మా సీన్ అయితే ఫిష్ తీసుకున్నాడు. మార్నింగ్ అయితే చికెన్ కర్రీ ఇంకా బగారా రైస్ అయితే చేసిన, ఆయనకి ఎందుకో ఫిష్ తినాలనిపించిందట, ఫిష్ తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే చేసినవి ఉన్నాయి, అయినా కూడా పాపం ఆయననైతే మా సీన్ కోసం అయితే వేడిగా చేసి ఇస్తాడు. ఎప్పుడైనా తీసుకురావాలంటే ఇగో ఈయన దగ్గరనే తీసుకొస్తాడట, అందుకనేసి అయితే ఆయననైతే వేడిగా చేసి ఇస్తాడు మా సీన్ కోసం అయితే. ఫ్రెండ్స్ ఇగో ఇక్కడైతే ఫిష్ చూసిర్రు కదా, ఒక ఫిష్ అయితే ఫిఫ్టీ రూపీస్ అట. ఇవి నాకు తెలిసి అయితే ఫామ్ ప్లేట్స్ అనుకుంటున్నా, మార్కెట్లో అయితే ఉంటాయి చిన్న చేపలు. ఎక్కువ ముళ్ళు అయితే ఉండయి, ఇట్లా చేతిలాగా వెడల్పు ఉంటాయి.
వీటి రేట్ అయితే మార్కెట్లో K G forty rupees fifty rupees అంతే ఉంటాయి, ఎక్కువనైతే తినరు. ఇవి తిన్నామనుకో కాళ్ళ నొప్పులు అవుతాయి అనేసి అయితే మా డాడీ అయితే చెప్పిండు. ఇవి ఇప్పుడైతే అవే ఫిష్, అంత పెద్ద ఫిష్ ఇచ్చిండు ఏంది అనుకున్నా ఫిఫ్టీ రూపీస్కు. బయటనైతే హాఫ్ కట్ కట్ చేసిన ఫిషెస్ ఉంటాయి కదా, అవే థర్టీ రూపీస్కి ఒకటి. ఇంక ఈయన ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చిండంటే గ్రేటే అనిపించింది, ఎందుకంటే ఈ ఫిష్ కదా అందుకే ఇచ్చిండు. ఆయననైతే మంచిగా అన్నిట్లో డిప్ చేస్తాడు చాలాసేపే.
అన్న ఫోన్పే స్కానర్ లేదా? సెల్లుల్లో ఉన్నాయా? ఇది లేదా బిజినెస్?
బయట చేయాలి చెయ్యాలి ఇంకా చేయలేదు.
ఎందుకు?
ఇక్కడైతే ఫిష్ అయితే ఫ్రై అవుతుంది, పక్కననైతే మిర్చి బండి ఉంది. ఇక మా చిన్నోడికైతే ఆకలి అవుతుందని థియేటర్ దగ్గరనే చెప్పిండు కదా, పక్కన మిర్చి బండి ఉంది కదా అనేసి అయితే ఇక మా సీన్ అయితే ఇక్కడ ఉన్నాడు. మేమైతే మిర్చి తీసుకోవడానికి అయితే పోయినాము, అక్కడే తిందాం అనేసి అయితే అనుకున్నాము. కానీ ఇక మా సీన్ అయితే వద్దు అన్నాడు, ఇంటికి తీసుకోదాం మళ్ళీ ఇక్కడ లేట్ అవుతుంది, వర్షం కూడా పడుతుంది కదా చిన్న చిన్నగా, మళ్ళీ ఆయనతో ఎక్కువ అవుతుంది అనేసి అయితే అనేసరికి ఇంటికే తీసుకుపోయినాము వాటిని అయితే. ఇక మా చిన్నోడైతే మళ్ళీ అలిగిండు, అక్కడే తింటా అంటే అక్కడ తిననీయలే పప్ప నన్ను అనేసి అయితే మేమైతే తీసుకుంటున్నాము. తీసుకుంటా అంటే బండి దగ్గర పోయి ఉంటాడు. మా చిన్నోడితో అయితే ఇగో ఇదే బాధ, ఎక్కడికి వచ్చినా కూడా అంతే, ఏదైనా వెంటనే తినేయాలి అనేసి అయితే అంటాడు వాడైతే. ఇక మేమైతే ఇంటికే తీసుకొచ్చుకున్నాము పార్సల్ అయితే, కానీ టేస్ట్ అయితే మంచిగా ఉంది. రెండు మిర్చి తీసుకున్నాము, రెండు గ్యారె తీసుకున్నాము, ట్వంటీ ఫైవ్ రూపీస్ అట ప్లేట్ అయితే. ఇక మా చిన్నోడైతే అలిగిపోతాడు ఫ్రెండ్స్, అగో చూడండి ఇక్కడ తింటా అంటే నన్ను పప్ప అద్దన్నాడు అనేసి అయితే పోతాండు. అగో మా చిన్నోడితో ఇట్లనే ఉంటుంది. మా సీన్ అయితే అక్కడ ఫిష్ తీసుకున్నాడు. నా శారీ ఎట్లా ఇనిగింది అనేసి అయితే అనుకున్నా. ఇగో ఇక్కడ బండికి చూసేసరికి తెలిసింది, బండి సైలెన్సర్ ఉంటుంది కదా దానికైతే మొత్తము అంటింది. ఈ బ్లూ కలర్ ఏంటిది అనేసి అయితే ఇక మా చిన్నోడు చూసేసరికి అగో నాదే శారీది కదా అనేసి అయితే ఒకసారి అంటు పెడదాం అనేసి అయితే చూసినాము. అదైతే వేడి లేదు కదా అంటుకోలేదు.
ఏమైందిరా
మళ్ళీ ఇంటికి వచ్చినాక ట్రై చేసినాం ఫ్రెండ్స్.
తన్వియా?
అదే దానికి అసలు టీ తాగడానికి అయితే మేమైతే అక్కడ దిగిన అనేసి అయితే చెప్పినాం కదా, అక్కడ దిగినాక అసలు నేను ఎప్పుడు అసలు వెనక సైడ్ పోయినో తెలియదు, ఇటు ముందుకే ఉంటాం కదా, వెనక్కి ఎప్పుడు పోయినో తెలియదు. అసలు ఆ సైలెన్సర్కి ఎప్పుడు అంటిందో శారీ కూడా అసలు తెలియదు, అట్లా కాలింది. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు కూడా అంతే, ఆ కొత్త శారీ అది కూడా ఫ్రెండ్స్ చీ ఇట్లా హోల్ లాగా పడ్డాయి, రెండు హోల్స్. అమ్మాయి చీర ఎట్లా ఇనిగిందో అనేసి అయితే మా అమ్మని అడిగితే, అయ్యో బుజ్జి ఎట్లా ఇనిగింది అంత మంచి చీర అనేసి అయితే మా అమ్మ అన్నది. ఇగో మా చిన్నోడైతే ఇగో ఇక్కడైతే అలిగిండు. ఇక ఇంటికైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రొద్దుట వేసిందే ఉంది చికెన్ కర్రీ ఇంకా బగారా రైస్ అయితే. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి అయితే తినాలి.
ఇక మా సీన్ అయితే ఫిష్ తెచ్చుకున్నాడు కదా, ఆ ఫిష్ అయితే ఓపెన్ చేసి ఇమ్మన్నాడు. థమ్స్అప్ కూడా తెచ్చుకున్నాము. ఫిష్ అయితే టేస్ట్ అయితే మంచిగా ఉంది. ఇక మా చిన్నోడైతే మేమైతే గారెలను మిర్చి తెచ్చుకున్నాం కదా, అవి ఉండంగా కూడా వాడైతే ఫిష్ తింటా అనేసి అయితే ఇగో తింటాడు చూడుర్రి. ఇది తింటాడు. మళ్ళీ ఇది తిన్న తర్వాత ఏం తింటావు డాడీ?
గదే
ఏం తింటావు?
మిర్చి.
ఇది తింటాడు అంటాడు, మళ్ళీ మిర్చీలు తింటాడు. అగో మా సీన్కి అయితే ఆ ఫిష్ ఇచ్చినాము. ఇక ఇచ్చిన తర్వాత అది తిన్నాడు. తిన్న తర్వాతనైతే ఇక ఇది తీసిన, ఇది తీసిన తర్వాత ఇక మళ్ళీ ఇటు వచ్చిండు. ఇటు వచ్చిన తర్వాత ఇది తిన్నాడు కదరా. మళ్ళీ మిర్చి ఎట్లా తింటాడు ఫ్రెండ్స్, ఇగో పక్క చుట్టుపక్కల ఉన్నదంతా తింటాడు. బజ్జీ లోపల ఉన్న మిర్చి అంతా అట్లా పెడతాడు. మిర్చికి అంతా అతుకుంటుంది కదా, వట్టి మిర్చి వాళ్ళు తింటారా
అట్లనే ఉంటుంది.
చూడు, అట్టిగా వేస్ట్ చేస్తాడు. మా చిన్నోడితో అయితే ఇగో ఇట్లనే తినడు కరెక్ట్గా, ఇక అట్లనే చేస్తాడు మా చిన్నోడు. గ్యారెలు అయితే రెండు తీసుకున్నాడు, వాడొకటి తిన్నాం, నేను ఒకటి తిన్నా. మిర్చి కూడా అంతే, వాడొకటి తిన్నాడు, నేను ఒకటి తిన్నా. ఇక మేమైతే ఇవి తింటున్నాము. మళ్ళా మా చిన్నోడు తింటాడు, మళ్ళీ మా సీన్ తోటైతే ఫిష్ కూడా తింటాడు కదా. ఇవైతే తిన్న తర్వాతనైతే అన్నం అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఇక మార్నింగ్ చేసిన బగారా రైస్ ఉంది కదా, అందుకనేసి అయితే వేడి చేయాలి కదా అనేసి అయితే కొంచెం అయితే వేడి చేసిన. వేడి చేసుకొని తినద్దు, కాకపోతే వెదర్ అయితే కూల్గా ఉంది కదా, ఎందుకో చల్లటి తినాలనిపించలేదు. ఇక మూవీకే పోదాం కదా అనేసి అయితే ఈవినింగ్ దాకా చేసిన. బగారా రైస్ ఎప్పుడు చేసినా కూడా అంతే, ఈవినింగ్ దాకా చేస్తా ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చేయబుద్ధి కాదు కదా. ఓకే ఫ్రెండ్స్, చూసిర్రు కదా వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మూవీ అయితే మంచిగా ఉంది కదా, మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
Okay friends, subscribe.